V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ముఖ్యమైన ఇష్యూ మన అందరికీ తెలుసు.
విశాఖపట్నం కమిషనర్ ఆఫ్ పోలీస్ ఈరోజు ప్రెస్ మీట్లో లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ సంక్రాంతిలో చోరీ చాలా తక్కువ జరిగిందని తెలియజేశారు.
సంక్రాంతి రోజుల్లో ప్రతి సంవత్సరం వైజాగ్ నుండి చాలామంది సొంత ఊరికి వెళ్తారండి. అప్పుడు ఇల్లు లాక్ చేసి వెళ్తారండి.
ఇప్పుడు మాటల్లో వినండి.
ఆ లాక్డ్ హౌసెస్లో ప్రతి సంవత్సరం హౌస్ బ్రేకింగ్ జరుగుతాయి. చూస్తే 2021 12 హౌస్ బ్రేకింగ్ జరిగాయి రిగార్డింగ్ డ్యూరింగ్ సంక్రాంతి రోజుల్లో. 2022 సంవత్సరం 8 హౌస్ బ్రేకింగ్ జరిగాయి సంక్రాంతి రోజుల్లో లాక్డ్ హౌసెస్లో. 23వ సంవత్సరం 9 హౌస్ బ్రేకింగ్ జరిగాయి సంక్రాంతి రోజుల్లో. 24వ సంవత్సరం లాస్ట్ ఇయర్ 12 హౌస్ బ్రేకింగ్ జరిగాయి సంక్రాంతి రోజుల్లో. ఈ సంవత్సరం మన అందరికీ తెలుసు, మన డీసీబీ క్రైమ్ ఆధ్వర్యంలో ఊరికి ఊరికి వెళ్ళి, ఇంటికి ఇంటికి వెళ్ళి ఒకవైపు అవగాహన కల్పించడం, మరోవైపు locked house monitoring system app download చేయించడం, గస్తీ బాగా పెంచడం జరిగింది, పెట్రోలింగ్ పెంచడం జరిగింది, బీట్ సర్వీస్ పెంచడం జరిగింది, మారుమూల ప్రాంతం మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం సంక్రాంతి రోజుల్లో 3 మాత్రమే జరిగాయి హౌస్ బ్రేకింగ్ లాక్డ్ హౌసెస్లో. అందులో కూడా ఒకటి ఆల్రెడీ డిటెక్ట్ చేశాము, ఆ ముద్దాయిలను అరెస్ట్ చేస్తున్నాం. ఇంకొక దాంట్లో కూడా క్లూజ్ ఉన్నాయి, త్వరలో డిటెక్ట్ చేస్తున్నాం. సో ఇది దాదాపు చాలా ఆఫెన్సెస్ ఈసారి మన వాళ్ళు ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకొని అరికట్టగలిగారు. అందుకే నేను మరొకసారి డీసీబీ క్రైమ్ ఆధ్వర్యంలో మొత్తం వైజాగ్ సిటీ పోలీస్ క్రైమ్ వింగ్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. లాస్ట్ 1 మంత్లో 67 కేసులు డిటెక్ట్ చేసి 91 అఫెండర్ని మనం పట్టుకున్నాము. 1 కేజీ 12 గ్రామ్ గోల్డు, 2 కేజీలు 478 గ్రామ్ వెండి, క్యాష్ 12,07,660 రూపాయలు, 10 మోటార్ సైకిల్, ఒక ఆటో, 329 మొబైల్ ఫోన్, 100 మీటర్ కాపర్ కేబుల్, మొత్తం ప్రాపర్టీ రికవర్డ్ ప్రాపర్టీ విలువ వచ్చేసి 90,23,226 రూపాయలు. మనం సెప్టెంబర్ చూస్తే 86 లక్షలు, అక్టోబర్ 88 లక్షలు, నవంబర్ 89 లక్షలు, డిసెంబర్ 90 లక్షలు. అంటే ప్రతి నెల లాస్ట్ టైం కంటే ఎక్కువ రికవరీ చేస్తున్నారండి. అందుకే నేను DCP crime, ADCP crime, ACP crime and inspectors, sub inspectors, ASIs, head constable, constable, home guards, crime వింగ్లో పనిచేస్తున్న అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. Keep it up.